బుధవారం రోజు మండపేట నియోజకవర్గం సోమేశ్వరం గ్రామంలో 40 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, 21.80 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, 10 లక్షల రూపాయలతో నిర్మించిన శెట్టి బలిజ కమిటీ హాల్, గడప గడపకు మన ప్రభుత్వంలో భాగంగా 17.5 లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులను, 2.68 కోట్ల రూపాయలతో విద్యుత్ ఉప కేంద్రాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో మండపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట త్రిమూర్తులతో కలిసి పాల్గొన్నారు.
ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, సచివాలయాలు ప్రారంభోత్సవాలు కానీ, కమ్యూనిటీ హాల్స్ ప్రారంభోత్సవాలు కానీ, ఆర్బీకేలు కానీ, అదేవిధంగా మరి ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు, అదేవిధంగా ఈ గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి మరి దోసారా గారు, వీళ్ళిద్దరి యొక్క విగ్రహాలు కూడా ఆవిష్కరించుకున్నాం. ఈ రెండు గ్రామాలకు సంబంధించినటువంటి ఒక 33 kV substation కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇది చూసి ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఈ రోజు ఏ రోజు నుంచో ఇటువంటి అభివృద్ధి కోసం, ఇటువంటి కార్యక్రమాల కోసం ఎదురు చూస్తుంటే ఏ రోజుని కూడా జోగేశ్వరరావు 3 సార్లు శాసనసభ్యుడిగా ఉండగా ఏ మాత్రం కూడా మా గ్రామాన్ని పట్టించుకునేటువంటి వ్యక్తి అనేటువంటిది అందరూ చెప్తున్నారు. ఈ సబ్స్టేషన్ కడుతున్నా, ఈ గుడి కడుతున్నా మరి హైకోర్టులో స్థాపించడం కోసం ప్రయత్నం చేశాడు. ఈ గ్రామాల అభివృద్ధి జరగకూడదు అనేటువంటిది, అభివృద్ధి జరిగితే మరి ప్రజలు నీకు ఓటేయరనేటువంటి భయంతో చేస్తున్నటువంటి ఇటువంటి నీచమైనటువంటి పని. 3 సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మీరు ఈ గ్రామంలో మరి 33 kV substation కడుతుంటే హైకోర్టులో స్టే తీసుకొచ్చి ఆఫ్ చేయించడానికి ప్రయత్నం చేస్తారా? మరి ఒక దేవాలయం కడుతుంటే, ఇక్కడ అమ్మవారి దేవాలయం కడుతుంటే అది కూడా కోర్టులో వేసి ఆఫ్ చేయించారా? మీకు సిగ్గు ఏమైనా ఉందా? 3 సార్లు శాసనసభ్యుడిగా చేసినటువంటి మీకు ఈ గ్రామం వచ్చి ఓటాడటానికి ఏ రకమైనటువంటి అర్హత ఉందో చెప్పాలనేటువంటిది మనం చేస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తుని ఈ గ్రామంలో డ్వాక్రా మహిళా సంఘాలకి ఈ గ్రామంలో ఇప్పటి వరకు సంవత్సరానికి 2,06,00,000 రూపాయలు ఇస్తున్నాడు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నాలుగో విడతగా ఈ రోజు కూడా మళ్ళీ 2,06,00,000 రూపాయలు ఇచ్చి 8,26,00,000 రూపాయలు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ గ్రామంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మల అందరి ఖాతాల్లోని ఒక రూపాయి అవినీతి లేకుండా అక్కడ బటన్ నొక్కితే వీళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా కృతజ్ఞతగా ఉండాలి అని చెప్పేసి మనవి చేసుకుంటూ, ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కోటేసి మా రుణం తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తున్నాం అనేటువంటిది మహిళలందరూ చెప్తున్నటువంటి విషయాలు మనం చూసాం. తప్పకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు.
ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత మాత్రం మీ అందరి మీద కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని గుర్తెరిగి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓట్లు వేయండి అని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా. మరి అంతేకాకుండా ఇందాక చెప్పినట్టుగా ఈ మండపేట తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి సరైనటువంటి మొగుడు ఎవరు అని చెప్పి చూసి ఈవేళ తోట త్రిమూర్తులు గారు ఓ దమ్మున్నటువంటి నాయకుడు. ఏదైతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచనలు ఉన్నాయో వాటికి అనుగుణంగా ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళీ రెండవసారి అధికారంలోకి తీసుకుని రాగలిగేటటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు తోట త్రిమూర్తులు గారు అనేటువంటిది నమ్మి ఈవేళ ఈ మండపేట నియోజకవర్గానికి ఓ బలమైనటువంటి నాయకత్వం అవసరం అనేటువంటి ఆలోచనతోనే ఈవేళ త్రిమూర్తులు గారిని ఇక్కడికి పంపించడం జరిగింది. నిజంగా తోట త్రిమూర్తులు గారే కనుక రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉంటే ఇంట్లో తడిగొట్టేసుకుని పడుకుంటే ఆయనకి ఇంటికి విజయాన్ని వరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే కేవలం ఈ మండపేట నియోజకవర్గాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచి చేయగలిగినటువంటి వాళ్ళు, సరైనటువంటి నాయకత్వాన్ని అందించగలిగినటువంటి వాళ్ళు, సరైనటువంటి పాలనని అందించగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి నాయకుడు తోట త్రిమూర్తులు గారు అనేటువంటిది నమ్మి ఈవేళ ఇక్కడికి పంపించడం జరిగింది. మరి అదే రకంగా మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ మండపేట గాని, రామచంద్రపురం నియోజకవర్గం గాని పక్క పక్క నియోజకవర్గాలు గడిచినటువంటి 15 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ స్థానికంగా పనిచేస్తా ఉన్నటువంటి శాసనసభ్యులు ఎప్పుడూ కూడా ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం, ఆయన ఆస్తుల్ని కూడగట్టుకోవడం కోసం, ఆయన వ్యాపారాలను చేసుకోవడం కోసం మాత్రమే అధికారాన్ని ఉపయోగించుకున్నాడు తప్పితే ఎప్పుడూ కూడా ఈ నియోజకవర్గం యొక్క ప్రజల బాగోగుల కోసం మాత్రం ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ తోట త్రిమూర్తులు గారికి ప్రజలంటే పిచ్చుంది, మీ తాలూకా బాగోగుల కోసం పనిచేసేటటువంటి ఆలోచన ఉంది. ఈవేళ అటువంటి నాయకుడిని మీరు భుజాన్ని వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తెరిగి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓట్లు వేయండి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈవేళ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క తాట తీయగలిగినటువంటి వ్యక్తి కాబట్టే ఇక్కడికి పంపించారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచి చేయగలిగినటువంటి వ్యక్తి కాబట్టే ఆయన్ని ఇక్కడికి పంపించారు. మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క దీవెనలతో 2024 ఎన్నికల్లో తోట త్రిమూర్తులు గారిని ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఇందాక తమ్ముడు గణేష్ చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హృదయంలో ఆయనకంటూ ఒక స్థానం ఉంది. ఈవేళ త్రిమూర్తులు గారి లాంటి నాయకులు కేవలం మండపేట నియోజకవర్గానికో లేక తూర్పుగోదావరి జిల్లాకు మాత్రమే కాదు, ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో ఆయన యొక్క అవసరాల్ని, ఆయన యొక్క నాయకత్వాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచన ఆయన మనసులో ఉంది. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి పంపిస్తే ఖచ్చితంగా మరొక మెట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కించేటటువంటి కార్యక్రమం చేస్తారనేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మన పృథ్వీ యువ నాయకుడు, మరి ఉత్సాహవంతుడు, ఈ మధ్యకాలంలో తండ్రి బాటలో నడుస్తూ వేళ రాజకీయాల్లో చురుగ్గా ముందుకు వెళ్తా ఉన్నాడు. ఖచ్చితంగా భవిష్యత్తులో మరి తను కూడా ఓ మంచి నాయకుడిగా ఎదుగుతాడనేటువంటి మాటని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక.